శ్రీశైలం రిజర్వాయర్కు భారీ వరద చేరుతుండటంతో పది గేట్లు పది అడుగుల మేర పైకి ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. శ్రీశైలం రిజర్వాయర్కు ఎగువ ప్రాంతం నుంచి భారీ ఎత్తున వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. జూరాల, సుంకేసుల నుంచి సుమారు రెండు లక్షల ఎనభై ఆరు వేల క్యూసెక్కుల వరద ప్రవాహం చేరడంతో దిగువకు రెండు లక్షల డెబ్బై ఆరు వేల క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. కుడి, ఎడమ గట్ల నుంచి విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై నాలుగు అడుగులకు చేరుకుంది. రెండు వందల పది టీఎంసీల నీరు నమోదైంది.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.